Hello
Hello,
hello,
ఎవరు?
నా పేరు లావణ్య.
లావణ్య, ఎలా ఉన్నావు?
బాగున్నానండి.
ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
House wife. ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి.
ఓకే
లావణ్య గారు కొంచెం గట్టిగా మాట్లాడతారా?
ఓకేనండి.
ఓకే. సో లావణ్య గారు, మోనిక ఏమంటుందంటే వెస్ట్రన్ కల్చర్ ఇప్పుడు ఫ్లోలో వెళ్ళిపోవాలి, మనం అన్ని పాటించాలి అని.
ట్రెండ్లో ట్రెండింగ్లో ఉంది అంటున్నా.
ఇప్పుడు ట్రెండింగ్లో వెస్ట్రన్ కల్చర్ ఉందంట. నేనేమంటున్నానంటే ఓకే వెస్ట్రన్ కల్చర్ ఉండొచ్చు, కానీ మన ఇండియన్ కల్చర్ కూడా పాటించాలి అని నేను అంటున్నాను. మీరేమంటారు?
అవునండి, ఇండియన్ కల్చర్ చాలా తగ్గిపోయిందండి. వెస్ట్రన్ కల్చర్ ఎక్కువైపోయింది. ఫుడ్ విషయంలో కానీ, మన డ్రెస్సింగ్ విషయంలో కానీ, ఏదైనా సరే వెస్ట్రన్ స్టైల్ ఎక్కువైపోయింది.
అవును, యాక్చువల్లీ రైట్.
లావణ్య గారు, సో అంటే ఇండియన్ కల్చర్ ఉంది, బట్ మనం అప్పుడప్పుడు పాటిస్తున్నాము అని అంటున్నాడు. బట్ నేనేమంటున్నానంటే అది కూడా ఎందుకు తగ్గింది, జనరేషన్కి తగ్గట్టు మనం కూడా కొంచెం ట్రెండీగా ఆలోచించాలి. మన ఐడియాస్, థాట్ ప్రాసెస్ కానీ మన కల్చర్ కానీ ఏదున్నా కూడా మారాలి అని నేను అంటున్నాను.
ఇవన్నీ మారాలి అని తను అంటుంది. ఆప్ క్యా బోల్తే హై ఇస్కో your honour?
ఇప్పుడు ఎవ్వరూ ప్రతి ఒక్కరూ డ్రెస్సెస్ శారీస్ కట్టుకొని తిరగలేరు కదా.
చెప్పండి
అంటే ప్రతి ఒక్కళ్ళు కాదు, అంటే ఆ కాలంలో ముసలి వాళ్ళు కూడా ఇప్పుడు నైటీలే వేసుకుంటున్నారు కదా.
కదా, చీరలు కట్టుకుంటున్నారేంటి ఎవరైనా?
అప్పట్లో ఆడవాళ్ళు జాబ్కి వెళ్ళే వాళ్ళు కాదు కాబట్టి, మరి ఇప్పుడు అందరూ వర్కింగే కదా.
ఆగా చెప్పండి చెప్పండి.
ఆహా, అలాగని ఏం కాదు, చాలా మారిపోయింది సాంప్రదాయం.
అవును, చెప్పండి చెప్పండి.
మన సాంప్రదాయాలనే మర్చిపోయారు.
అసలు మీ పిల్లలు మీ పిల్లలు మీ ఇంట్లో మిమ్మల్ని ఏమని పిలుస్తున్నారండి?
అమ్మ.
అమ్మ నాన్న అంటున్నారా? అమ్మాయి వెరీ గుడ్, బంగారు తల్లే, బాగా ట్రైనింగ్ ఇచ్చారు.
మొత్తానికి ఊ అంటారా ఊ అంటారా ఇప్పుడు?
ఊ అంట.
ఊ అంటారు, కరెక్ట్. అదే నేను నేనే ఊ క్యాండిడేట్ని ఇక్కడ. సో యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్నపిల్లలు వాళ్ళ స్కూల్లో ఎడ్యుకేషన్ అంతా ఇంగ్లీష్ మీడియం ఉంది కాబట్టి మనకు అది తప్పదు, కావాలి మోనిక. కానీ వాళ్ళకి ఇంట్లో తెలుగు కూడా నేర్పిస్తున్నారా లేదా మీరు?
నేర్పిస్తున్నాను.
వాళ్ళకి తెలుగు అక్షరాలు రాయడం చదవడం అన్నీ వచ్చా?
వచ్చు, మొత్తం రాస్తున్నారు.
అబ్బా, మీకైతే టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇచ్చేసి ఒక పెద్ద షీల్డ్ పంపిస్తాం మీ ఇంటికి.
అంటే మొత్తానికి నన్ను అయితే సపోర్ట్ చేయట్లేరు లావణ్య గారు.
మేము తక్కువ చేయడం కాదు, ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ప్రతిదీ ఫాలో అవ్వాలి, తప్పదు.
చూసా, చిన్న స్మైల్ ఇచ్చి పక్క పక్కకు. ఎస్
కానీ కొంచెం ఇండియా కల్చర్ని కూడా బాగా మన ఇండియా కల్చర్ ద్వారానే మన ఇండియాలో ఉన్నది మనం ఫాలో అవ్వాలి కదా.
కదా, అవును.
ఇతర దేశాలకి మనం ఫాలో అయ్యి మన ఇండియాలోది తక్కువ చేసేసుకోవడం అన్న మంచిది కాదు కదా.
అబ్బా అబ్బా అబ్బా, ఏం చెప్తారు ఏం చెప్తారండి అసలు, భలే చెప్తారండి.
సో లావణ్య గారు,
I'm very much impressed. So Lavanya గారు, మీ ఫేవరెట్ హీరో ఎవరు చెప్పండి టక్మని, ఫస్ట్ టక్మని చెప్పాలి.
నా ఫేవరెట్ నా favourite hero is Ram Charan.
Ram చరణ్
Ram Charan గారి డైలాగ్ ఒకటి చెప్పండి.
డైలాగా ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి పంపించు.
ఇంకొకసారి, ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్,
వంద మందిని ఒకేసారి పంపించు.
ఒకేసారి పంపించు, వెస్ట్రన్ కల్చర్ కల్చర్ని తొక్కి ఒక్కాడిద్దాం.
కల్చర్.
<laughs> Okay, thank you so much Lavanya garu. It's really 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 nice talking to you.